Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం యేసయ్య యొక్క మృదువైన హృదయాన్ని, ఆయన ప్రేమను మనకు చూపిస్తూ ఉంది. చిన్నపిల్లలు యేసయ్య దగ్గరకు వచ్చుచుండగా శిష్యులు వారిని అడ్డుకున్నారు. కానీ యేసయ్య వారిని చూసి చెప్పిన మాట, వారిని ఆటంకపరచక నా యొద్దకు రానీయుడి. దీనిలో ఉన్న లోతైన అర్థం ఏమిటంటే, యేసయ్య ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా నిర్దోషమైన హృదయంతో ఉండేవారిని తన దగ్గరకు రావాలి అని కోరుకుంటాడు. చిన్నపిల్లలు నిర్దోషులు, నమ్మకస్తులు, స్వార్థరహితులు, ప్రేమతో నిండినవారు. అలాంటి హృదయమే దేవునికి అత్యంత ప్రియమైనది. యేసయ్య మరోచోట ఇలా మాట్లాడాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం. అంటే మన హృదయము చిన్నపిల్లల వలె స్వచ్ఛమైనదిగాను, విశ్వాసపూర్వకమైనదిగాను, దేవుని మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంచగలిగిందిగాను మార్చబడాలి. చిన్నపిల్లలు తన తండ్రిపై పూర్తిగా నమ్మకం ఉంచినట్లే మనము మన పరలోకపు తండ్రిపైన నమ్మకం ఉంచాలి. పాపం, అనుమానం, గర్వం మన హృదయంలోనికి రానివ్వకుండా వినయమైన మనసుతో ఆయన యొద్దకు రావాలి. ఇలా దేవుడు ఆయన దగ్గరకు మనల్ని చేర్చుకోవాలని ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలుపుతూ ఉన్నాడు. చిన్నపిల్లల వలె వినయ మనసుతో దేవుని యొద్దకు మనం చేరుతున్నప్పుడు మనకెదురవుతున్నటువంటి ప్రతి ఆటంకాన్ని ఆయనే తొలగించునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవుని యొద్దకు రావాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు నీ వయస్సు నిన్ను ఆటంకపరచవచ్చు. కొన్నిసార్లు నీ గత దినపు జీవితాలు నిన్ను ఆటంకపరచవచ్చు. నీ శరీరపు బలహీనత నిన్ను ఆటంకపరచవచ్చు. లోకములో ఉన్న సమాజము నిన్ను ఆటంకపరచవచ్చు. ఈ దినమున విశ్వసించండి, దేవుడు అలాంటి ఆటంకములన్నిటినీ కూడా గద్దించి తొలగిస్తాడు. యేసయ్య చిన్నపిల్లలను దగ్గరకు తీసుకున్నట్లే నిన్ను కూడా ఆయన సన్నిధికి సమీపముగా ఉంచాలి అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమలోనికి నీవు వచ్చి ఆయన విశ్రాంతిని పొందు. చిన్నపిల్లల్లాగా తండ్రి అయిన దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆయన దయలో నిలబడు. అప్పుడు నీ హృదయంతరంగంలో దేవుని ఉన్నతమైన శాంతిని అనుగ్రహించి పరలోకపు వారసులుగా ప్రభు మిమ్మల్ని మార్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. చిన్నపిల్లల్ని ఆటంకపరచవద్దు, వారి నా యొద్దకు రానివుడి అని మీరు మరొక్కసారి ఆ మాటల చేత మమ్మల్ని ధైర్యపరిచినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి హృదయంతరంగాలు చిన్నపిల్లల వలె నిష్కపటమైనటువంటి హృదయముతో, నిజమైన ప్రేమతో, మీ యందు పరిపూర్ణమైన విశ్వాసముతో మిమ్మల్ని చేరగలిగినటువంటి అనుభవాలు మీరు దయచేయండి. ఈ మార్గములో ఎదురవుతున్న ప్రతి ఆటంకాలు, అవరోధాలు మీరు దూరపరిచి మీ నిత్య రాకడకు, రాజ్యమునకు మేము వారసులుగాను హక్కుదారులుగాను మార్చబడినట్లుగా మీ సహాయం అనుగ్రహించి మీలో దాగి ఉన్న సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని అనుభవించినట్లుగా కార్యమును జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. చిన్నపిల్లల వలె నీ హృదయమును సత్యముతో, ప్రేమతో నింపుకున్నప్పుడు దేవుడు నిన్ను తనకు సమీపముగా చేర్చుకొనుగాక. ఈ వాక్యము మీకు దేవుని యొక్క ప్రేమను గుర్తు చేసి ఆయనకు సమీపస్తులుగా మిమ్మల్ని మార్చినట్లు అనిపిస్తే దయచేసి ఇతరులకు ఈ సందేశాన్ని షేర్ చేయండి. వారు కూడా యేసయ్య ప్రేమలో చిన్నపిల్లల వలె పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని పొందుకొని ప్రభువుకు సమీపస్తులుగా మార్చబడుదురుగాక.